Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మరి ఏప్రిల్ నెల ఐదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనకి ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి? ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలకు చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
అలా మలుపులు
మలపులతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇదే రాదే.
ప్రజెంట్ లొకేషన్ ఇక్కడ మన ఆదోని వాసెస్లే. మీ పేరు? రైతులేనా? నెంబర్ చెప్పండి మీరు.
తొంభై మూడు
తొంభై మూడు నలభై ఆరు పద్నాలుగు యాభై ఏడు లాస్ట్ యాభై ఆరు.
పద్నాలుగు యాభై ఏడు యాభై ఆరు.
అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. అంగడి నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవ్వాలనా వచ్చినావా? ఇదొక్కడేనా?
ఇంకో జత వస్తామన్నా.
ప్రస్తుతానికి ఇక్కడైతే ఒక కాడి ఉన్నాయి. ఏమన్నా పళ్ళలో ఉన్నాయి ఇవి?
కడపలు వేసామన్నా.
కడపలు వేసినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కమర్షియల్.
మన కమ్మర్చేడు భాషలో ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. బాబుతున్నాయి భరోసా సిద్ధానికి.
ఏ భరోసా గ్యారంటీ అన్న.
నెంబర్ చెప్పండి మీకు.
డబల్ ఏడు తొంభై నాలుగు రెండు జీరోలు ఒకటి ఏడు రెండు ఒకటి.
డబల్ ఏడు తొంభై నాలుగు రెండు జీరోలు ఒకటి ఏడు లాస్ట్ రెండు ఒకటి. మనకు కలపనగర్ ఇవి. రైట్. కాడి రేటు ఇవి ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి పళ్ళు అన్నీ ఉన్నాయా? కలిపినాయి?
వేసిన.
అన్నీ కలిపినాయి. చేశారు మరి?
కోసిగి.
కోసిగి వ్యాసెస్లు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
నెంబరా అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు.
అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు లాస్ట్ ముప్పై ఐదు. గారు
నమస్తే.
ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి ఈ వారం?
ఏదో ఒక చేతాను.
మనకు సంబంధించి ఇది ఒక జతే. ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
అరవై రూపాయలు.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నటువంటి. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి ముప్పై ఐదు చెప్పినాను.
ఒకటి ముప్పై ఐదు, వన్ లాక్ థర్టీ ఫైవ్ thousand చెప్తున్నారు. భరోసా బాగా సేద్యానికి? గిలాలు అయితే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇదే అదను.
మన ఆధునిక వాసెస్లో. నెంబర్ చెప్పండి నాకు.
Double nine five nine five zero three four.
Double nine five nine five zero last three four. వెనకబోగలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు హల్లికర్ దేశపు సీమ కాట్ అని చెప్పుకోవచ్చు.
మనమేనా?
ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
రెండు బళ్ళు
రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయట. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి డెబ్బై ఐదు చెప్పాను.
ఒకటి డెబ్బై ఐదు, వన్ లాక్ సెవెంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
గెలలో భరోసా బాగున్నాయా?
ఆరు చేతన ఇక్కడ గ్యారంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడివెళ్ళ.
కడివిల వ్యాసెస్లో ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఆ జత పాటు ఈ జత కూడా మీవేనా?
మనమే.
ఇవేం చెప్పినారు?
ఒకటి పది చెప్పండి.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు గాను. ఇవేనా పళ్ళు?
నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయట. నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ఆరు ఎనభై ఎనభై అరవై నలభై నలభై
డెబ్బై ఆరు ఎనభై ఎనభై అరవై లాస్ట్ నలభై. రైట్. ఇవేం చెప్పినారు కాడి?
తొంభై చెప్పిన.
తొంభై వేలు, నైంటీ థౌజండ్గా చెప్తున్నారు మరి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది అదన.
ఇక్కడే. నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు నలభై ఆరు ఎనభై నాలుగు ఇరవై ఒకటి యాభై ఎనిమిది యాభై ఎనిమిది ఎనిమిది.
తొంభై మూడు నలభై ఆరు ఎనభై నాలుగు ఇరవై ఒకటి యాభై ఎనిమిది. రైట్. ఇంకా బాగా చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా మీవేనా కాడి? ఏం చెప్పినారు రేటు?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు మరి. కడితోట ఏది మండలం దానికి? ఇక్కడ ఆదనాయనా? నెంబర్ చెప్పండి.
తొంభై మూడు నలభై ఆరు
తొంభై మూడు నలభై ఆరు పదహారు
అరవై ఐదు అరవై ఐదు తొంభై నాలుగు.
అరవై ఐదు లాస్ట్ తొంభై నాలుగు. ఏం చెప్పినారు కాడి?
లక్ష పది చెప్పిన.
లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌజండ్గా చెప్తున్నారు.
అన్ని కలిపినాడు.
అన్నీ కలిపినాయి. గిల్లలు బాబోతున్నాయా భరోసా? ఎన్ని చేతులు వచ్చాయండి ఈ వారం?
మనం ఒక జత వచ్చింది.
ఇది ఒక కాడే. నెంబర్ చెప్పండి.
డెబ్బై నాలుగు పదహారు ముప్పై తొమ్మిది నలభై ఆరు తొంభై ఒకటి తొంభై ఒకటి.
డెబ్బై నాలుగు పదహారు ముప్పై తొమ్మిది నలభై ఆరు లాస్ట్ తొంభై ఒకటి.
చెప్పిన మరి అమ్మాలి మరి బాగా ఏడు బాగా చూసాను ముందరికి.
ఏం చెప్తున్నారు అబ్బా కాడి రేటు ఇవి?
తొంభై రెండు చెప్పాను.
తొంభై రెండు వేలు, నైంటీ టూ థౌసండ్ చెప్తున్నారు మరి. గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
ఇది రెండు బళ్ళు
రెండు పళ్ళ? అది అన్నీ కలిపింది.
వేసేది రెండు జతలు
రెండు జతనే ఉన్నాయి, మీరు కలిపినారా? రెండు జతనే ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కోటేకల్.
కోటేకల్ వాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. గెలలైతే బాగోతున్నాయి కదా. మరి ఎవరు రైతులు వచ్చి ఇది ఒకటి మాట్లాడుకోవచ్చా? రెండు పళ్ళది. నెంబర్ చెప్పండి పెద్ద.
మా వాడు చెప్తాడు, నాకు నంబర్ కాదు నంబర్.
ఇయ్యా బావే, పెద్ద నెంబర్ అని చెప్పునా?
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది అరవై ఏడు అరవై నాలుగు అరవై ఆరు.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది అరవై ఏడు అరవై నాలుగు లాస్ట్ అరవై ఆరు. ఇవేం చెప్తున్నారు కాడి?
ఇవి ఒకటి పది చెప్పు.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. రెండు జతలపై ఏ జత నచ్చినా ఈ నెంబర్కి చేయనా మరి ఫోన్ రైతులు.
రైట్.
రైట్. ఈ విధంగా కనిపిస్తుంది. వెనుక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి మనకు. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే లోన్లు వస్తున్నాయి.
నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి, అలానే ముర్రలతో ఉన్నాయి కదా.
రెండు కూడా నాలుగు ముర్రలతో ఉన్నా.
ఏం చెప్తుంది కాడి?
ఒకటి పదహైదు.
ఎంతండి రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. ఎక్కడి నుంచి వచ్చారండి?
రౌడూరు
రౌడూరు వాసేస్తులు. గిల్లలు బాబోతున్నాయా?
బాబు.
నెంబర్ చెప్పండి.
Double nine four nine six one double three eight two.
Double nine four nine six one double three last eight two.
ఇంకా బాగా చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. రౌడూరాట కర్ణాటక వాసెస్లు కనిపిస్తున్నాయి, మంచి సైజులో ఉన్నాయి కిలారి ఎద్దులు. ఏం చెప్తున్నారు కాడి?
ఒక లక్ష ఇరవై.
కట్టుకో, దాంట్లో ఏముందినా? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు. గిల్లలు బాబుతున్నాయా భరోసా?
రెండు దిక్కు.
ఎక్కడి నుంచి వచ్చారు? చిన్నభూంపల్లి. ఏదైనా మండలం దానికి? కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైతులా?
రైతులు.
నెంబర్ చెప్పండి మీది.
తొమ్మిది మూడు ఆరు
తొమ్మిది మూడు ఆరులు సున్నా తొమ్మిది ఒకటి మూడు లాస్ట్ సున్నా రెండు.
సున్నా తొమ్మిది ఒకటి మూడు సున్నా రెండు.
రైట్. మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. పర్లేదు, మరి అట్లనే ముందుకైతే వెళ్ళిపోదాం. మరి మరి
అదే ఒకటి ఐదు.
ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్కి చెప్తున్నారు. మరి లక్ష ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
దొడ్డనికేరి.
దొడ్డనగిరి వ్యాసెస్లో, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీ.
Seven eight nine three four three six eight four two.
Seven eight nine three four three six eight four two. రైతులేనా?
రైతులే.
మీ పేరు?
అయ్యప్ప.
రైట్. వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, మరి హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఒకటే కనిపిస్తుంది. ఏం చెప్తున్నారు దీని రేటు?
దీని రేటు డెబ్బై డెబ్బై డెబ్బై
డెబ్బై వేలు, సెవెంటీ థౌజండ్ చెప్తున్నారు. ఏ పక్క సేద్యంలా?
డెబ్బై
సేద్యంలో ఏ పక్క వస్తుంది?
ఎద్దుల రెండు పక్కలు పోతుంది.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న కడుగురు.
చిన్నకడూరు వాసెస్. నెంబర్ చెప్పండి మీరు.
ఎనభై మూడు నలభై ఒకటి పది పద్నాలుగు డెబ్బై ఆరు.
ఎనభై మూడు నలభై ఒకటి పది పద్నాలుగు లాస్ట్ డెబ్బై ఆరు. ఈ విధంగా కనిపిస్తుంది. సేద్యానికి కానీ ఇరవై ప్లస్ ఆట. రైట్. కడి రేటు తొంభై ఐదు వేలు, నైంటీ థౌజండ్గా చెప్తున్నారు.
తొంభై ఐదు చెప్పాను.
మరి తొంభై ఐదా?
తొంభై ఐదు.
Ninety five thousand. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
అది ఆరు బళ్ళు, ఇది కడబళ్ళు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడాలి. ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది వీడు.
తుమ్మలమీడు వ్యాసెస్లు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్క చేతనే ఇంక తెచ్చినారా?
ఇదొక చేత.
గిల్లలు బాబోతున్నాయా?
ఏ భగవత్.
నెంబర్ చెప్పండి మీది.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ ఐదు డబల్ ఎనిమిది పదిహేడు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ ఐదు డబల్ ఎనిమిది లాస్ట్ పదిహేడు. ఇవి ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి.
నాలుగు వందల అరవై.
కాడి రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. Right.
అలాంటి కదా. ఇవేం చెప్తారు కాడి?
ఇవి ఒకటి పది చెప్పాను.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్ గాను. ఇవి
ఇవి ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్. పళ్ళు ఇవి ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు.
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు.
హలేకర్ సీమ కట్ట అవి ఒకటి ముప్పై ఐదు.
అవి ఒకటి ముప్పై ఐదు.
పళ్ళు కేవలం రెండు రెండు పళ్ళలో ఉన్నాయా?
రెండు రెండు బళ్ళు.
ఎన్ని జతలు భరోసా బాగున్నాయి సిద్ధానికి?
బారాస ఎవరైనా కట్టి చూపిస్తాం.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మా నలసంగుతేనా
మన అలసందుగుతి వ్యాసెస్లు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, నెంబర్ చెప్పండి మీరు.
సోమలింగ. ఎనభై మూడు సున్నా తొమ్మిది తొంభై ఆరు పదకొండు ఇరవై తొమ్మిది.
ఎనభై మూడు సున్నా తొమ్మిది తొంభై ఆరు పదకొండు లాస్ట్ ఇరవై తొమ్మిది. రైట్. మిగతా భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
ఒకటి ఐదు చెప్పాను.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్. ఏనా పళ్ళు
వేసానా?
అన్నీ కలిపినాయి. ఈ కాడి రేటు ఒకటి పది.
అవగానే వేసినామన్నీ. ఒకటి పది.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం వ్యాసెస్సులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు ఐదు నలభై ఆరు.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు లాస్ట్ నలభై ఆరు. ఏనా పళ్ళలో ఉన్నాయనా
రెండు రెండు బళ్ళు ఉన్నాయన్న.
రెండు కూడా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. రెండు కూడా రెండు రెండు పళ్ళు ఉన్నటువంటి కిలారి దూడలు కనిపిస్తున్నాయి మనకు. గిల్లలు బాబోతున్నాయా?
బాగోదాన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ములుగుంది అన్న.
మన ములుగుందు వ్యాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
Nine three four six eight five nine three eight one eight one.
Nine three four six eight five nine three last eight one.
ఇదేనా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఆరు అన్న.
ఒకటి ముప్పై ఆరు, వన్ లాక్ థర్టీ సిక్స్ థౌసండ్గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయని గెలుపునాయి?
ఇంకా రెండు తక్కువ ఉన్నాయన్న కడ.
మలపులతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఫ్యాబిల్.
నా ప్యాపిలి బ్యాచెస్లు.
Nine three four six six five zero two two five.
Nine three four six six five zero two last two five. Right. ఏనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
నాలుగు
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు పెదనా?
ఇది ఆలూరు
ఆలూరు పక్కన పల్లెనా?
పెళ్ళి కొత్తపేట.
కొత్తపేట వాసెస్సులు. నోటి లేదా? కానీ కానీ పెద్ద నోటి లేదా నెంబర్ మనమైతే ఏం చేయలేము ఇక.
ముందుకు వెళ్ళిపోదాం. వచ్చినాయన్నా ఈ మూడు జతలు వచ్చినాయి.
మూడు జతలు వచ్చినాయి.
ఒంగోలు కాడి ఏం చెప్తున్నారా? ఒంగోలు ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలు గాను.
అవి ఒకటి ఇరవై,
ఈ కాడి నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలు గాను.
ఇవి తొంభై ఐదు,
ఇవి నైంటీ సిక్స్ థౌజండ్, తొంభై ఆరు వేలు గాను.
ఇవి తొంభై ఆరు.
ఈ మూడు జతలు గెలలు బాగోతున్నాయా భరోసా?
గెలలు కట్టి చూసుకోమంటుకోమని.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ములుగుందాం.
నా ములుగుందు వ్యాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు లాస్ట్ ఎనభై ఏడు. రైట్. ఇక్కడ కూడా మనకు ఏం చెప్పిన కాడి రేటు ఇవి? ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్ గాను. ఏనా పళ్ళు ఉన్నాయా? కలిపినాయి కలిపినాయి.
అని సేవ కలుపున్నాను.
భరోసా బాగున్నాయా గిల్లలు?
వరుసలో గ్యారెంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిన్న వెళ్తాను.
చిన్నహుల్తి వాసస్సులో, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా మూడు తొంభై మూడు అరవై ఆరు తొంభై ఐదు.
అరవై మూడు సున్నా మూడు తొంభై మూడు అరవై ఆరు లాస్ట్ తొంభై ఐదు. రైట్. ఈ విధంగా కనిపిస్తుంది. ఈ కాడితో పాటు ఒకటి సింగిల్ కూడా ఉందా? ఇవేం చెప్తున్నారు సింగిల్?
అదే డెబ్బై ఎనిమిది.
సెవెంటీ ఎయిట్ థౌజండ్, డెబ్బై ఎనిమిది గాను. ఏ పక్క వస్తుంది గెలంలో ఇది? రెండు పక్కలు వస్తుంది. రైట్.
ఈ శనివారం రోజు ఆదివారం రోజు సోమవారం రోజు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై నలభై.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి కాడి కనిపిస్తున్నాయి మనకు. పళ్ళు ఎలా ఉన్నాయని కలిపినాయి? పళ్ళు అన్నీ కలిపినాయనా? మీవేనా? భరోసా బాగున్నాయా సేద్యానికి?
భరోసా.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బస్గిరి.
పైచిగిరి వ్యాసెస్లో, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. చెప్పండి మీరు. చెప్పనా?
డబల్ ఏడు సున్నా రెండు సున్నా రెండు ఐదు నాలుగు డబల్ ఏడు మూడు తొమ్మిది.
డబల్ ఏడు సున్నా రెండు ఐదు నాలుగు డబల్ ఏడు లాస్ట్ మూడు తొమ్మిది. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. రైట్.
ఉండవన్నా
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand చెప్తున్నారు. హెవీ బిగ్ సైజులో, మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ కాటు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పళ్ళు కలిపినాయి కదండి.
కలిసేవాళ్ళు బాగున్నాయి.
భరోసా బాగా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సౌటిపల్లి.
చౌటపల్లి వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
Number nine triple six one two four five seven five.
Nine triple six one two four five last seven five. Right.
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. గిల్లలు బాబోతున్నాయనా?
సూపర్, రెండు తుక్కులు వస్తాయి.
రైట్. రైతులు ఎవరన్నా వస్తే ఇది ఒకటి మాట్లాడుకోవచ్చా?
మాట్లాడచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఈ కనకవీడు.
కనకవీడు బ్యాచెస్లో, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొమ్మిది ఎనిమిది.
తొమ్మిది ఎనిమిది సున్నా రెండు ఆరులు.
రెండు ఆరు. రెండు ఆరు. రెండు మూడు.
రెండు మూడు.
రెండు ఏళ్ళు.
రెండు ఏళ్ళు.
ఐదు ఎనిమిది.
లాస్ట్ ఐదు ఎనిమిది.
ఫుల్ భరోసా ఉన్నదన్న, మంచి గెలలు పోతాయి.
రైట్నా?
మనం ఆడపిల్లలు కూడా ఏమనం.
రైట్. ఏనా పళ్ళలో ఉన్నాయా?
మలపులు ఆరు ఆరు పళ్ళు.
ఆర్ఆర్ పళ్ళలో ఉన్నాయి. కాడి రేట్ ఏం చెప్తున్నారు?
తొంభై ఐదు చెప్తాను.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగేరి.
బిడిగేరి వ్యాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై తొమ్మిది.
డెబ్బై తొమ్మిది.
ఎనభై తొమ్మిది.
ఎనభై తొమ్మిది.
సున్నా ఒకటి.
సున్నా ఒకటి.
తొంభై నాలుగు డెబ్బై డెబ్బై రెండు.
తొంభై నాలుగు. డెబ్బై రెండు. రైట్. కాడి?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్ గాను. ఏనా పళ్ళు?
పాల్గొల్.
రెండు కూడా సాయినా ఏమన్నా దూడ లైట్గా?
రెండు. సాయిన.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి.
కోసిగి వ్యాసెస్లో. నెంబర్ వస్తుందా?
నెంబర్.
చెప్పనా? దూడలు అయితే మంచి. తొమ్మిది సున్నా.
ఒకటి సున్నా.
ఒకటి సున్నా.
తొమ్మిది సున్నా.
ఉమ్,
ఒకటి సున్నా.
ఉమ్, ఏడు మూడు.
ఏడు మూడు. తొమ్మిది మూడు.
తొమ్మిది మూడు, లాస్ట్?
ఎనిమిది ఒకటి.
ఎనిమిది ఒకటి. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం సంత అయితే ఈ విధంగా కనిపించింది. మరి ఎవరికైనా జత సరే నేరుగా మాట్లాడుకోవచ్చు. పర్లేదు, పోయిన వారంతో పోల్చుకుంటే మరి ఈ వారం కొంచెం మంచిగా రైజ్ అయిందని చెప్పుకోవచ్చు. ఎద్దులు కానివ్వండి, రేట్లు కానివ్వండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.